మస్తు గ్యాప్ వచ్చింది చికెన్ చేయడానికి. ఇవాళ బయట కొంచెం వర్షం మంచిగానే పడుతుందని చెప్పేసి చికెన్ అయితే వండుదాం అనుకున్నాం. పొద్దున్న తెచ్చుకున్నాం. పిల్లలు ఇక ఒకళ్ళు స్కూల్కి ఒకళ్ళు కాలేజీకి పోయేసరికి ఎవరు తింటారులే, టిఫిన్ కూడా పెట్టేసిన కదా అని చెప్పేసి సాయంత్రం చేసుకుందామని. ఇప్పుడైతే దీన్ని కడిగేసి మనం అన్ని మసాలా కలిపి కొంచెం పక్కకి పెట్టేద్దాం. మొత్తం కడిగేసిన తర్వాత మసాలా వేసేస్తా. వేసేసి దీన్ని పక్కకు పెడితే కొద్దిసేపు నానుతుంది. అప్పటి వరకు నేను చిన్న పనులు ఏమైనా ఉంటే చేసేసుకుంటాను. అయితే కడిగేసుకుంటా. బాగా చల్లగా ఉంది ఫ్రిడ్జ్లో, పొద్దున్న నుంచి పెట్టినా కాబట్టి బాగా చల్లగా అయిపోయింది అది. బాగా చల్లగా అయిపోయింది. మస్తు రోజులైంది చికెన్. ఎప్పుడైతే మనం కర్రీలోకి మొత్తం ఏమేమి అంటే మసాలా అంతా ఏమేమి వేసుకున్నా అనేది చూపిస్తాయి ఇదంతా. ఇంకే ఒక్కొక్కటి అంటే నేను ఆల్రెడీ చికెన్ కర్రీ ఎట్లా చేస్తాను మీకు తెలుసు కాబట్టి ఊరికే ఎందుకు చూపించాలని చెప్పేసి అన్నీ ఒకసారి వేసేసుకున్నాను. చూపిస్తాను ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి. ఇది అల్లం పేస్ట్, సాల్ట్, కారం, నాకు కర్రీకి సరిపడా వేసుకున్న కారం, పసుపు, ధనియా పౌడర్, కొంచెం మటన్ మసాలా పౌడరే ఉంది నా దగ్గర, అదైతే వేసుకున్నా, కొంచెం కస్తూరి మేతి, కొంచెం కొబ్బరి పొడి, ఇంకేంటిది టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేసుకునేది. ఇవైతే ఇవైతే వేసుకున్నా కదా నేను. కొంచెం ఘాటు బాగా స్పైసీగా కావాలని చెప్పేసి ఈ బగారాకు, ఈ బండ పువ్వు అనేది మాత్రం తాలింపుకి వేసేసుకుంటా. దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి, సాజీర అయితే ఉన్నాయి. ఇవైతే చిన్న రోట్లో వేసి దంచేసుకుంటా. ఇది పౌడర్ చేసేసుకుంటా. ఇవి తాలింపుకి వేసుకుంటా. అంటే ఆనియన్స్ ఫ్రై చేస్తాం కదా అప్పుడు వేసుకుంటా ఇవి. ఇంకా ఇంకొకటి ఉంది, దీన్ని అనస్పతి పువ్వు అంటారు కదా, అది కొంచెం వేస్తున్నా ఇది టేస్ట్ కోసం. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ పోసేసుకొని దీని అంతా మిక్సింగ్ చేసేసుకొని కొద్దిగా నానితే మనం కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. చిన్నోడు లేడు కాబట్టి వాడు వచ్చే వరకు అంటే అయితే మసాలా కలిపేసి అయితే పెడతా. వాడు వచ్చిన తర్వాత పెరుగు తెప్పించి మళ్ళీ ఒకసారి పెరుగు అంటే ఉడికేటప్పుడైనా వేసుకోవచ్చు పెరుగు. అందుకే నేను ఫస్ట్ అయితే మసాలా మంచిగా కలిపేసి పెట్టుకుందాము కలుపుతున్నా.
లాస్ట్లో కొంచెం పుదీనా మీదికెంచి కొంచెం మనం రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసినవి అయినా సరే కట్ చేయకున్నా సరే అట్లనే వేసేసి, అంటే ఈ దీంట్లో ఇప్పుడు మిక్సింగ్ చేసిన దానిపైన వేసేస్తా. మొత్తం మిక్సింగ్ చేసేసుకున్నా కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే పోసుకుంటా, ఒక పావు మొత్తం కలిపిన తర్వాత వేసేసుకున్నా. అంతా కలిపేసుకున్న తర్వాత కొంచెం పోసేసుకున్నా. ఈ పచ్చిమిర్చి మనం కట్ చేసేసైనా సరే లేకపోతే ఇట్లనే అంటే కడిగేసిన తర్వాత తొడిమెలు తీసేసి ఇవైనా సరే వేసేసుకోవాలి. ఇది కొంచెం పుదీనా వేసుకొని చూపిస్తాను నేను. ఇట్లా పచ్చిమిర్చి నాలుగైతే కడిగి నాలుగైదు కడిగేసుకున్నాను. నాలుగంటే నాకు సరిపడైతే కడిగైతే వేసుకున్నా. ఇక మూడు ఆరు అయితే వేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం పుదీనా కడిగేసి వేసుకున్నా. కొత్తిమీర లాస్ట్లో నేను మొత్తం చికెన్ అంతా ఉడికిన తర్వాత వేసేసుకుంటా. ఇదంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకుని నేను పక్కన పెట్టేస్తాను. వాడు చిన్నోడు ఇంకా రాలేదు, పెరుగు తేలేదు. ఇక నేను పెరుగు అనేది ఉడికేటప్పుడే వేసుకుంటా, లేకపోతే అటు మధ్యలో వచ్చి తెస్తే ఒకవేళ కలిపేసుకుంటా. నేను మొత్తం ఇట్లా మంచిగా మిక్సింగ్ చేసేసుకుంటే కొంచెం మసాలా మంచిగా నానుతుంది. తర్వాత మనం ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసేసుకొని ఆయనతో బగారాకు పువ్వు రెండు తాలింపుకి వేసుకొని ఉల్లిగడ్డ వేసేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ వేసి ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. మనకు లూజ్ కావాలంటే లూజ్ చేసుకోవచ్చు, కొంచెం టైట్గా గ్రేవీ లాగా కావాలంటే గ్రేవీ లాగా, మరీ టైట్గా ఫ్రై లాగా కూడా మనం అట్లనే ఏం వేయకుండా ఫ్రై అయిపోతుంది, మన ఇష్టం. నేనైతే ఇట్లా పెట్టేసుకుంటా. మొత్తం మిక్సింగ్ అయితే వేసేసుకుని మొత్తం కలిపేసి పెట్టేసుకున్నా. కొంచెం అల్లం నేను తాలింపు కూడా అంటే ఫ్రై చేసేటప్పుడు ఆల్రెడీ నేను వేసేసిన, కొంచెం ఏదో నాకు కొంచెం ఫ్లేవర్ నచ్చదు కాబట్టి వేస్తాను. అది వేసేటప్పుడు చూపిస్తాను మీకు. చెప్పిన కదా చికెన్ కర్రీకి అయితే ఆనియన్స్ ఆయిల్ అయితే వేడి చేసేసుకున్నా. ఫస్ట్ వీడియో తీద్దాం అనుకున్నా, మళ్ళీ ఎందుకులే అన్నీ కలిపేసి పెడతా కదా అని చెప్పేసి నేను ఇవి కొన్ని దంచుకుందాం, కొంచెం ఇలా ఆయిల్ వేసేసుకుందాం అని తీసి పెట్టినా కదా. మా పిల్లలు ఏమన్నారంటే కొంచెం బగారా వేసుకుందాం అని చెప్పేసి ఇది మొత్తం బగారా కట్టేస్తున్నా. ఇక దీంతో మనకు పని లేదు. బగారా రైస్లో ఈ చికెన్ కర్రీ కరెక్ట్ ఉంటుంది. మసాలా అంటే ఆ దంచిన మసాలా మనకు అవసరం లేదు, మనం బగారా రైస్లోనే కలుపుకుంటాం కాబట్టి ఆ స్మెల్ కరెక్ట్గా సెట్ అయిపోతుంది దానికి.
కొంచెం ఆనియన్స్ అన్ని ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు కొంచెం అల్లం వేసేసుకొని డైరెక్ట్ చికెన్ వేసేసుకోవడమే. ఆల్రెడీ చెప్తా కదా ఇప్పుడు నేను రేషన్ బియ్యంతోనే బగారా రైస్ అని, సూపర్ టేస్ట్ అవుతుంది. మన సన్న బియ్యం కన్నా టేస్ట్ ఉంటుంది. మూడు పావులు అయితే పోసుకున్న ఆయిల్ నేను. ఈ గ్లాస్తో నాకు ఆరు గ్లాసుల వాటర్ రైస్ ఈ గ్లాస్తో. ఇది చికెన్ కోసం తెప్పించిన పెరుగు. ఇక్కడ పక్కన చికెన్ కోసం ఉల్లిగడ్డలు, రైస్ అయితే కడిగేసి పెట్టుకున్నా. కొంచెం నానితే మంచిగా అవుతుంది అని చెప్పేసి ఆయిల్ అయితే పోసుకున్నా కదా, ఇవైతే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయాలంటే అవి ఫ్రై అయితేనే ఉంటాయి కదా, అంత మనకు సంబంధం లేదు. చికెన్ వేసేస్తే అయిపోతుంది, అది సరిపోతుంది దీంతోనే. కాబట్టి కళ్ళమాట్లేదు, పుదీనాతో మేనేజ్ చేయాలి. మనకు ఆనియన్స్ అయితే మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఇట్లా ఇట్లా గోల్డెన్గా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. కొంచెం అల్లం వేసుకుందాం. ఇది నా టేస్ట్ కోసం వేసుకుంటున్నా, ఎవరికైనా అయితే నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆల్రెడీ అందులో వేసినా కాబట్టి కొద్దిగా ఆ స్మెల్ కొంచెం వస్తుంటే నాకు మంచిగా అనిపిస్తుంది, చికెన్ స్మెల్ ఎక్కువ వస్తుందని. ఇది ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో చికెన్ వేసేసుకుందాం మనం. ఇది చికెన్ మొత్తం వేసేసుకుందాం. ఈ పెరుగు ఏంటంటే నేను ఆల్రెడీ ఫస్ట్ వీడియో తీస్తున్నప్పుడు మీకు పక్కన ఒక చిన్న ప్యాకెట్ అయితే కనిపించింది. అది పొద్దుంది కొంచెం అంత ఉంటే వేసేసిన, అది అంతే, ఇక్కడ వరకే ఉంది. ఈ ప్యాకెట్ వేస్తాం మళ్ళీ. ఇదైతే మొత్తం ఇప్పుడు చికెన్ కర్రీలో వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ కూడా గరం అయిపోయింది, బగారా కోసం పెట్టినా కదా. ఇప్పుడు ఇందులో మొత్తం ఈ మసాలా మొత్తం వేసేసుకుంటున్నాను. కొంచెం పచ్చిమిర్చిని ఇట్లా రెండు పక్కలుగా కొద్దిగా మధ్య వరకు మధ్యలో వరకు కొంచెం ఇక్కడ సైజు వరకు కట్ చేసుకున్నాను. ఎందుకంటే డమ్ము డమ్ము అంటే నాకు భయం ఉంది ఫస్ట్. ఇది కూడా వేసేసుకున్నా. ఇప్పుడైతే కడిగేసిన పుదీనా అయితే వేసేసుకుందాం. కొంచెం మంట చిన్నగానే పెట్టుకుందాం పుదీనా. కొంచెం అల్లం పేస్ట్, ఇప్పుడు ఇందులోనే మనము బియ్యం అనేది వేసేసుకుంటాను నేను. దానికోసం కడిగి పెట్టుకున్న బియ్యం వాటర్ ఉంది కదా, దాన్ని వంపేసుకోవాలి. కొద్దిగా నానబెట్టిన, నానబెడితే మంచిగా అవుతుంది రైస్. నేనైతే రైస్ అంతా అంటే వాటర్ అంతా వంపేసుకొని రైస్ అంతా ఇందులో వేసేసుకున్నా. వేసేసుకొని అంటే ఆయిల్ని వేసేస్తా, ఎందుకంటే కొంచెం ఈ ఆయిల్లో వేస్తే ఏంటంటే మనం ఉడికిన తర్వాత కొంచెం అంటుకోకుండా మెతుకు మెతుకు విడివిడిగా ఉంటుందని చెప్పేసి ఆయిల్లోనే వేసేస్తా. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా నాకు సరిపడా నేను కొలతతో వాటర్ పోసేసుకుంటా. ఒక ఫైవ్ మినిట్స్ దీంట్లో మూత పెట్టేసి వదిలేస్తా. అప్పటి వరకు దీనికి సరిపడా వాటర్ అయితే తీసి పెట్టుకుంటా. చికెన్ ఎంతవరకు వచ్చింది చూద్దాం. వాటర్ అయితే పైకి వచ్చింది, మంచి స్మెల్ వస్తుంది. మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు రైస్లో వాటర్ పోసేసి మనం దీనికి ఎంత ఎసరు కావాలో దీనికి కూడా పోసేసి పెట్టేసుకుందాం. అయితే మూత తీసేసుకుందాం. వాటర్ అయితే కొంచెం పోసుకుందాం. ఆరు గ్లాసుల రైస్కి పన్నెండు గ్లాసులు వాటర్ పడుతుంది, కానీ తక్కువ పోసుకోవాలి, ఇది దొడ్డు బియ్యం కదా. మూడు నాలుగు. నేను ఏం చేస్తా అంటే ఇది కుక్కర్ కాబట్టి నాకు తెలిసిన కొలత పెడతా నేను. ఒక్క నిమిషం.
ఉండలు ఉండలు లేకుండా కొంచెం అక్కడక్కడ ఇది దొడ్డు బియ్యం కదా, కొంచెం అతుక్కున్నట్టు దొడ్డు దొడ్డు అక్కడ ఉండలు ఉండలు ఉంటుంది, దాన్ని కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఈ వేలు ఉంటాయి కదా, ఇక్కడ వరకు అయితే మన సన్న బియ్యానికి, కొంచెం కిందికి అయితే మన దొడ్డు బియ్యానికి వాటర్ ఇక్కడ వరకు ఇట్లా రైస్ మీద పెడితే, రైస్ పైన పెడితే వాటర్ ఇక్కడ వరకు ఉంటే ఇది రేషన్ బియ్యానికి, కొంచెం పైకి ఉంటే సన్న బియ్యానికి వాటర్. ఇప్పుడు తోడమే ఉంది, ఇంకా ఇంకా కొంచెం గ్లాస్ వాటర్ పడతాయి. నీళ్ళు వేడి కాకుండా ముందే కొంచెం ఒకసారి చేతి పెట్టి చూసుకునే వాళ్ళు నేను చేతి పెట్టి చూసుకోండి, లేకపోతే ఈ చెంచాకి మన చేతి ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని కొలుసుకొని అక్కడికి గీతలాగా పెట్టుకొని చూసుకుని సరిపోతుంది. నాకు అలవాటే కాబట్టి కొంచెం ఇంకొంచెం వాటర్ సరిపోతాయి. విజిల్ పెట్టేసుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. ఆల్రెడీ మనం చికెన్లో వేసినాం కాబట్టి రెండు చెంచాలు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనికి కుక్కర్ మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. విజిల్స్ పెట్టేసుకోవాలి. నేను ఒకసారి ఇక్కడ తింపేసి ఒకసారి కలుపుదాం. చికెన్ కర్రీ కూడా మన కింద మంచిగా అంటుకుంటుంది, ఇట్లా ఉడికిపోయింది అన్నట్టు వాటర్ అంతా బయటకు వచ్చేసింది. నాకు ఇంత గట్టిగా అవసరం లేదు కాబట్టి కొంచెం గ్రేవీ కావాలి, పిల్లలు ఉన్నారు కదా, కాబట్టి వాటర్ అయితే వేసుకుంటా సరిపోతే. కొంచెం ముక్క మునిగే వరకు వాటర్ పోసేసుకొని ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకొని ఒక రెండు రెండు మూడు విజిల్స్కి సరిపోతుంది. రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. నా కుక్కర్ పాడైంది కాబట్టి త్రీ విజిల్స్. నేను పెరుగు వేయడం మర్చిపోయాను. ఇగో ఒక గంటే పెరుగు మాత్రం వేసేసుకుంటాను. ఇది వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేయాలి అంతే.
మూత పెట్టేసుకుందాం.
జై శ్రీరామ్.
చికెన్ రెడీ అయిపోయింది. పొయ్యి బంద్ చేసుకున్నా. రైస్ కూడా త్రీ వీడియోస్ వచ్చినాయి. రైస్ కూడా బంద్ చేసుకున్నా. నాకు కళ్ళు మండుతున్నాయి, అందుకే వస్తుంది వాయిస్. ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నా తినడానికి. కొత్తిమీర వేసుకోరు కాబట్టి కొంచెం గ్యాస్ అనేది తీసేసి పొయ్యి బంద్ చేసుకున్న కూర ఇట్లా ఉడుకుతుంది. పెన్లో కొత్తిమీర వేసేసుకుంటే మనకు కర్రీ అనేది సెట్ అయిపోయింది. దాన్ని కూడా మొత్తం గ్యాస్ అనేది తీసేసిన తర్వాత డబ్బా ఓపెన్ చేద్దామని చెప్పేసి. రైస్ అయితే మనకి ఇట్లా అయింది, పొడి పొడిగా చెప్పిన కదా, మెతుకు మెతుకు అంటుకోకుండా ఇట్లా మంచిగా రెడీ అయిపోతుంది. సన్న బియ్యానికి దొడ్డు బియ్యానికి అసలు తేడా కూడా తెలియదు, అంత మంచిగా అవుతుంది మనకు ఇది. దానికన్నా మంచి టేస్ట్ వస్తుంది నాకైతే ఇది బగారా రైస్. మూత పెట్టేసుకోండి. ఇది మన బగారా రైస్.